Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే వక్ఫ్ సవరణ బిల్లు 2025 గురించి ఈరోజు మనం వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. సో చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో, అండ్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఈ వీడియోలో మొత్తం కవర్ అయ్యి ఉంటాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారో అవి మొత్తం ఇందులో కవర్ అయ్యి ఉంటాయి. సో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. ఇంకా టాపిక్లోకి వెళ్తే కనుక వక్ఫ్ సవరణ బిల్లు 2025 బిల్ పేరు వచ్చేసి వక్ఫ్ సవరణ బిల్లు 2025. సో ఇక్కడ వక్ఫ్ సవరణ బిల్లు అన్నప్పుడు ఇక్కడ మనం ఒకటి గుర్తు చేసుకోవాలి, వక్ఫ్ చట్టానికి సవరణలు చేయడం జరుగుతుందన్నమాట. వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో ఓల్డ్ చట్టం, దానికి కొన్ని సవరణలు చేసి కొత్త చట్టాన్ని తీసుకురావడం కొరకు ఈ వక్ఫ్ సవరణ బిల్లును అయితే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడానికి ట్రై చేసింది. సో ఇక్కడ వక్ఫ్ అంటే ఏంటి? వక్ఫ్ సవరణ బిల్లు అని ఉంది కదా, మరి ఇక్కడ వక్ఫ్ అంటే ఏంటి? వక్ఫ్ అంటే ఏంటంటే ఇస్లాం మతంలో, ఇది ఇస్లాం మతానికి సంబంధించిన ఒక బోర్డు అన్నమాట. ఇక్కడ ఇస్లాం మతంలో ఒక పర్సన్ కానీ ఒక వ్యక్తి తన ఆస్తి ఏదైతే ఉందో దాన్ని మత ప్రయోజనాల కొరకు లేదా ధార్మిక ప్రయోజనాల కోసం శాశ్వతంగా దేవుడి పేరు మీద ఇచ్చేయటం, దేవుడి పేరు మీద శాశ్వతంగా ఆ భూమిని కానీ ఆస్తులను కానీ ఇవ్వడాన్నే వక్ఫ్ అంటారనమాట. సో ఏదైతే ల్యాండ్ ఉంది కానీ ఆ ల్యాండ్ని శాశ్వతంగా ఇచ్చేస్తే మళ్ళీ ఆ భూమి అనేది మళ్ళీ తిరిగి రాదన్నమాట. అతనికి ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో మళ్ళీ అతను తిరిగి పొందలేడనమాట. ఒక్కసారి దాన్ని ఇచ్చేస్తే దాన్ని వక్ఫ్ అంటారనమాట. సో ఇక్కడ దీనికి ఈ చట్టం ఏదైతే ఉందో దానికి సవరణలు చేయడం కొరకే కేంద్ర ప్రభుత్వం ఈ వక్ఫ్ సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. సో ఇక్కడ చూస్తే కనుక మరి ఈ బిల్లు ఎందుకు, ఆల్రెడీ చెప్పాను కదా, వక్ఫ్ చట్టానికి సవరణలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం కొత్త బిల్లును తీసుకురావడం జరిగింది. సో మరి సవరణలు చేయాల్సిన అవసరం ఏముంది అని మనం చూస్తాం. సో ఇక్కడ వక్ఫ్ చట్టం గురించి అయితే తెలుసుకుందాం అనమాట. ఇది వచ్చేసి బ్రిటిష్ కాలం నుంచి ఈ చట్టం ఇది అయితే ఉంది, వక్ఫ్ బ్రిటిష్ కాలం నుంచి కొనసాగుతుంది. అయితే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కొత్త చట్టాన్ని ఏర్పాటు చేశారు. అది వచ్చేసి 1954 వక్ఫ్ యాక్ట్. దీన్ని వచ్చేసి అప్పుడు ఎవరున్నారంటే ప్రైమ్ మినిస్టర్గా ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు అయితే ఉన్నారనమాట. సో అప్పుడు ఈ చట్టాన్ని అయితే తీసుకురావడం జరిగింది, వక్ఫ్ యాక్ట్ 1954. దీని ప్రకారం వక్ఫ్ బోర్డులను అయితే ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. సో అప్పటి నుంచి తర్వాత తర్వాత ఈ వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో దానికి సవరణలు చేస్తూ వచ్చారు. సో సవరణలు చేస్తూ దాని అధికారాలను తగ్గించలేదన్నమాట. వక్ఫ్ బోర్డు ఏదైతే ఉందో దాని యొక్క అధికారాలను తగ్గించడం కాదు, ఆ వక్ఫ్ బోర్డుకి గల అధికారాలను మరింత ఎక్కువగా చేయడం జరిగిందనమాట. ఏదైతే సవరణలు చేశారో ఆ సవరణల ద్వారా వక్ఫ్ బోర్డు యొక్క అధికారాలను మరింత పెంచడం జరిగిందనమాట. సో 1954 తర్వాత వక్ఫ్ బోర్డులను ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మరి ఒకసారి ఈ చట్టానికి సవరణ 1995లో ఈ వక్ఫ్ చట్టానికి సవరణ చేయడం జరిగింది. అప్పుడు ప్రైమ్ మినిస్టర్గా వచ్చేసి పివి నరసింహారావు గారు ఉన్నారు.
దీనికి సవరణ చేసి దానికి మరింత అధికారాలను ఎక్కువగా చేయడం జరిగిందంటే వక్ఫ్ బోర్డుకి. తర్వాత మరి ఒకసారి 2013లో ఇంకోసారి సవరణ చేశారంట. అప్పుడు ఉన్నటువంటి యూపీఏ గవర్నమెంట్ దానికి మరొకసారి సవరణ చేసింది. ఈ సవరణలు అయితే ఇంకా అపరిమిత అధికారాలను వక్ఫ్ బోర్డుకి ఇవ్వడం జరిగింది. ఆ అధికారాలు ఏంటంటే ఇక్కడ సవరణల ద్వారా ఈ వక్ఫ్ బోర్డులకు విశేష అధికారాలను కల్పించారన్నమాట. అవేంటంటే ఈ వక్ఫ్ బోర్డు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో ఆ నిర్ణయాలను ఏ కోర్టులో కూడా సవాల్ చేయరాదు. అలాంటి అధికారాన్ని ఈ సవరణల ద్వారా వక్ఫ్ బోర్డుకి ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాలని ఏ కోర్టులో కూడా మనం సవాల్ చేయరాదు, అటువంటి అధికారాన్ని ఇచ్చారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డు ఎవరి ఆస్తులనైనా స్వాధీనం చేసుకునే అధికారాన్ని కూడా ఇవ్వడం జరిగింది వక్ఫ్ బోర్డుకి. ఎవరి ఆస్తులనైనా ఇది వక్ఫ్ కిందకి వస్తుంది అంటే వారు ఏమీ చేయలేని స్థితిని తీసుకురావడం అనమాట. అంటే వారు వక్ఫ్ అన్నారంటే ఇక ఆ ల్యాండ్ను వారికి ఇచ్చేయడం, అలాంటి అధికారాలని ఈ బోర్డుకైతే ఇవ్వడం జరిగిందనమాట. ఈ సవరణల ఆధారంగా ఎవరి ఆస్తులనైనా స్వాధీనం చేసుకునే అధికారం ఎవరికి ఇచ్చిందో వక్ఫ్ బోర్డుకి ఇవ్వడం జరిగిందనమాట. సో ఇలాంటి అపరిమిత అధికారాలను వీటికి ఇవ్వడం కారణంగా, వక్ఫ్ బోర్డుకి ఇవ్వడం కారణంగా సో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రీసెంట్గా ఈ వక్ఫ్ సవరణ బిల్లును అయితే ప్రవేశపెట్టింది. ఈ అధికారాలను తగ్గించడం కొరకు అండ్ ఈ వక్ఫ్ బోర్డులో ట్రాన్స్పరెన్సీ తీసుకురావడం కొరకు, ఏవైతే అవినీతులు కానీ అక్రమాలు జరుగుతున్నాయో వాటిని తగ్గించడం కొరకు, పారదర్శకత అంటే ట్రాన్స్పరెన్సీని పెంచడం కొరకు ఈ వక్ఫ్ సవరణ బిల్లును, కొత్త బిల్లును అయితే ప్రవేశపెట్టడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో అర్థమైంది కదా ఎందుకు ప్రవేశపెట్టారు, ఎందుకు సవరణలు చేస్తున్నారంటే ఇది రీజన్ అనమాట. సో మరి ఇప్పుడు ప్రజెంట్ మన భారతదేశంలో ఎన్ని వక్ఫ్ బోర్డులు ఉన్నాయంటే 30 వక్ఫ్ బోర్డులు ప్రజెంట్ భారతదేశంలో ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇంకో బిట్ ఏంటంటే ఇంపార్టెంట్ బిట్, వక్ఫ్ బోర్డుకి ఆస్తులు ఎన్ని ఉన్నాయి చూస్తే కనుక Indian army and Indian railways తర్వాత మన దేశంలో అతి ఎక్కువగా భూములు కలిగి ఉంది ఈ వక్ఫ్ బోర్డే కలిగి ఉందండి. అంటే థర్డ్ పొజిషన్లో ఉంది మన భారతదేశంలో అతి ఎక్కువగా భూములు కలిగిన ఈ వక్ఫ్ బోర్డు వచ్చేసి థర్డ్ పొజిషన్లో ఉంది. ఫస్ట్ ఇండియన్ ఆర్మీకి ఉంటే తర్వాత ఇండియన్ రైల్వేస్కి ఉంది, తర్వాత భారతదేశంలో ఎక్కువగా భూములు కలిగిన సంస్థ ఏంటి వక్ఫ్ బోర్డు. వక్ఫ్ బోర్డే అత్యధిక ఆస్తులను కలిగి ఉందన్నమాట. అంటే థర్డ్ పొజిషన్లో ఉంది ఇండియన్ ఆర్మీ, ఇండియన్ రైల్వేస్ తర్వాత. సో ఆ విధంగా అర్థం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దేశంలో ఇతర మతాలకు చెందిన, ఇంకా వేరే మతాలు ఉంటాయి కదా, వాటికి చెందిన మఠాలకు కానీ అకారాలు, ట్రస్టులు, సొసైటీస్ ఏవైతే ఉంటాయో వీటెవ్విటికి కూడా ఇలాంటి అధికారం అనేది లేదు. కేవలం వక్ఫ్ బోర్డులకు మాత్రమే ఇలాంటి అపరిమిత అధికారాన్ని కల్పించడం జరిగిందనేది గుర్తుంచుకోవాలి మనం. ఇంకా వేరే రిలీజియస్ ఏవైతే మతాలు ఉంటాయో వాటికి ఎటువంటి అధికారాలు అనేవి లేని అధికారాలను కేవలం ఈ వక్ఫ్ బోర్డుకి అప్పగించడం జరిగిందనమాట. సో ఇక్కడ ఈ పాయింట్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట.
అయితే ఇప్పుడు వక్ఫ్ సవరణ బిల్ అయితే చేస్తారు కదా, మరి ఈ బిల్లులో ఈ ఏదైతే కొత్త బిల్లు ఉందో అందులో ఏంటి, వేటిని యాడ్ చేయాలనుకుంటున్నారో, పాతది ఏదైతే ఉందో యాక్ట్ దాంట్లో వేటిని తొలగించారు అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కొత్త బిల్లులో కీలక అంశాలు ఏంటి, ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే ఏదైతే సవరణ బిల్లు ఉందో ముస్లిమేతరులకు సభ్యత్వం కల్పించాలి అనేది కొత్త బిల్లులో ఉందన్నమాట. కొత్త బిల్లులో ప్రవేశపెట్టిన కొన్ని అంశాలు ఏంటంటే ముస్లిమేతరులకు వక్ఫ్ బోర్డులో సభ్యత్వం కల్పించాలి, ట్రాన్స్పరెన్సీ కొరకు ఈ ఎవరైతే నాన్ ముస్లిమ్స్ ఉంటారో వాళ్ళకి ఈ వక్ఫ్ బోర్డులో సభ్యత్వం కల్పించాలని చెప్పడం జరిగింది. అండ్ వక్ఫ్ బై యూజ్ని తొలగించాలి, వక్ఫ్ బై యూజ్ని తొలగించాలి అంటే దీర్ఘకాలంగా ఉపయోగంలో ఉన్నటువంటి ఆస్తులు ఉంటాయి కదా, ఆ ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని వక్ఫ్గా గుర్తించరాదు అని తెలపడం జరిగింది ఈ నూతన బిల్లులో. వక్ఫ్ బై యూజ్ తొలగింపు. నెక్స్ట్ సర్వే అధికార పరిధిని మార్చటం అంటే ఆ అధికార పరిధిని కలెక్టర్కి, డిస్టిక్ కలెక్టర్కి బదిలీ చేయటం. అంటే ఇప్పుడు ఏదైనా ల్యాండ్ వచ్చేసి డొనేట్ చేస్తే దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ వెరిఫికేషన్ అనేది చేయాలి కదా, సో ఆ అధికార పరిధిని కలెక్టర్కు బదిలీ చేయాలి, కలెక్టర్కు బదిలీ చేయడం జరిగిందనమాట. సో కలెక్టర్కి అధికారాలు అనేది ఇవ్వడం జరిగింది డిస్టిక్ కలెక్టర్కి. నెక్స్ట్ ప్రత్యేక వక్ఫ్ బోర్డులను ఏర్పాటు చేయాలి. ఎవరి కొరకు అంటే బోహ్రా మరియు అగాఖని ముస్లిమ్స్ ఉంటారు కదా, వారి కొరకు ఒక ప్రత్యేక వక్ఫ్ బోర్డులు ఏర్పాటు చేయాలని నూతన బిల్లులో అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అండ్ డిజిటల్ నమోదు విధానాన్ని కూడా చేయాలి. డిజిటల్గా ఏదైతే డేటా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో వాటిని మొత్తాన్ని డిజిటలైజ్ చేయాలి. ఈ నమోదు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మొత్తం ల్యాండ్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని డిజిటలైజ్ చేయాలనేది కూడా ఈ నూతన బిల్లులో ప్రవేశపెట్టారు. అండ్ మ్యూటేషన్ ప్రక్రియలో మార్పు రావాలి. మ్యూటేషన్ ప్రక్రియలో మార్పు రావాలంట. అదేంటంటే వక్ఫ్ ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని రికార్డులో ఎంటర్ చేసే ముందు, రికార్డ్స్లో ఎంటర్ చేసే ముందు ఆ ఆస్తి యొక్క ఏమంటారు యజమాని ఎవరైతే ఉంటారో ఆ సంబంధిత వ్యక్తులకు తెలియజేసే విధానాన్ని మ్యూటేషన్ ప్రక్రియ అంటారు. సో ఆ ప్రక్రియలో మార్పు తీసుకురావాలనేది ఈ నూతన బిల్లులో ఉన్న అంశం అన్నమాట. ఇంకోటి ఏంటంటే వక్ఫ్ ట్రైబ్యునల్స్ ఏవైతే ఉంటాయో వక్ఫ్కి సంబంధించిన వివాదాలను పరిష్కరించే ట్రైబ్యునల్స్ వాటిని పునర్వ్యవస్థీకరించాలి. అవి ఏవైతే తీర్పులు ఇస్తాయి కదా, ఈ వక్ఫ్ ట్రైబ్యునల్స్ ఇచ్చే తీర్పులను అప్పీల్ చేసుకునే అధికారం కూడా ఇవ్వడం జరిగింది అన్నమాట. 90 రోజుల్లో ఇచ్చిన తీర్పులను అప్పీల్ చేసుకునే అంటే హైకోర్టుకు వెళ్ళే అధికారాన్ని కూడా కల్పించడం జరిగిందన్నమాట ఈ నూతన బిల్లు ద్వారా. అండ్ ఇక్కడ వక్ఫ్ చట్టం 1995 ఉంది కదా, దీని యొక్క పేరును మార్చారు. సో ఇక్కడ పేరు కూడా ఇంపార్టెంట్. అదేంటంటే ఉమీద్ యాక్ట్ 1995. ఉమీద్ అంటే ఏంటంటే unified Waqf management, empowerment, efficiency and డెవలప్మెంట్గా వక్ఫ్ చట్టం యొక్క పేరునైతే మార్చడం జరిగింది. ఉమీద్ అని షార్ట్లో గుర్తుంచుకోండి, ఉమీద్ యాక్ట్ 1995.
సో ఇదంతా వక్ఫ్ చట్టానికి సంబంధించిన సవరణలు కానీ ఈ బిల్లులో ప్రతిపాదించిన నూతన సవరణలు అనమాట. సో ఇక్కడ మనం చూస్తే కనుక ఈ బిల్లుని ఎప్పుడు ప్రవేశపెట్టారు, ఏ సభలో ప్రవేశపెట్టారు డీటెయిల్స్ చూస్తే కనుక ఈ బిల్లుని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది 2 ఏప్రిల్ 2025న ఈ వక్ఫ్ బిల్లు సవరణ బిల్లును అయితే ప్రవేశపెట్టడం జరిగిందనమాట. సో ఈ బిల్లుని ఏ సభలో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టారంటే లోక్సభలో ప్రవేశపెట్టారు 2 ఏప్రిల్ 2025న. సో నెక్స్ట్ వచ్చేసి రాజ్యసభలో 3 ఏప్రిల్ 2025న ఇంట్రడ్యూస్ అయితే చేయడం జరిగింది. 3 ఏప్రిల్ 2025న ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తే కనుక లోక్సభలో 2 ఏప్రిల్ని అయితే ప్రవేశపెట్టారు కదా, ఏప్రిల్ 3న ఆమోదం పొందడం జరిగింది బిల్లు. ఏప్రిల్ 3న ఆమోదం పొందడం జరిగింది. అనుకూలంగా వచ్చేసి 288 ఓట్లు రాగా ఈ బిల్లుకి వ్యతిరేకంగా వచ్చేసి 232 ఓట్లు అనేది రావడం జరిగింది. టోటల్గా బిల్లు అయితే లోక్సభలో ఏప్రిల్ 3న పాస్ అవడం జరిగింది, ఆమోదం పొందింది. ఏ రోజున? ఏప్రిల్ 3న ఆమోదం పొందింది. సో ఎవరు ఈ బిల్లును వ్యతిరేకించారంటే కొన్ని పార్టీలు, కాంగ్రెస్ కానీ, ఎస్పీ పార్టీ, సమాజ్వాదీ పార్టీ కానీ అండ్ డిఎంకే పార్టీ కానీ తదితర పార్టీలు అయితే బిల్లును వ్యతిరేకించడం జరిగింది. లోక్సభలో ఏ మంత్రి, కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి అయినటువంటి కిరణ్ రిజిజు గారు అయితే ఈ బిల్లుని లోక్సభలో ప్రవేశపెట్టారు. అదేవిధంగా రాజ్యసభలో కూడా ఈ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. సో రాజ్యసభలో వచ్చేసి 3 ఏప్రిల్న ప్రవేశపెట్టారు కదా, ఎప్పుడు ఆమోదం పొందింది అంటే ఏప్రిల్ 4న అయితే ఆమోదం పొందడం జరిగింది. ఇయర్ గుర్తుంచుకొని 2025 ఏప్రిల్ మంత్లోనే ప్రవేశపెట్టారు, ఏప్రిల్ మంత్లోనే ఆమోదం పొందడం జరిగింది. ఇక్కడ రాజ్యసభలో దీనికి అనుకూలంగా వచ్చిన ఓట్లు 128, వ్యతిరేకంగా వచ్చిన ఓట్లు 95. ఎవరు ప్రవేశపెట్టారంటే కేంద్ర మంత్రి అయినటువంటి కిరణ్ రిజిజు గారే రాజ్యసభలో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సో లోక్సభ ఆమోదం పొందింది, రాజ్యసభ ఆమోదం పొందింది. లోక్సభలో వచ్చేసి ఏప్రిల్ 3న ఆమోదం పొందితే రాజ్యసభలో వచ్చేసి ఏప్రిల్ 4న ఆమోదం అయితే పొందడం జరిగింది. మరి రాష్ట్రపతి ఆమోదం ఎప్పుడు పొందింది అంటే రాష్ట్రపతి ఆమోద ముద్ర ఎప్పుడు వేశారంటే ఏప్రిల్ 5న అయితే రాష్ట్రపతి దీనికి ఆమోద ముద్ర వేయడం జరిగింది అనమాట. సో మరి ఈ చట్టం ఎప్పటి నుంచి అమల్లోనికి వచ్చిందంటే ఏప్రిల్ 8, 2025 అయితే ఈ చట్టం అనేది అమల్లోనికి రావడం జరిగింది, ఏప్రిల్ 8, 2025. ఇక్కడ మనం ఇంకొంచెం డీటెయిల్స్గా చూస్తే కనుక వక్ఫ్ ప్రాపర్టీ అన్నాం కదా. సో వక్ఫ్ ప్రాపర్టీ ఏ విధంగా ఉంటుంది, టైప్స్ ఆఫ్ వక్ఫ్ ప్రాపర్టీస్. ఇవి వచ్చేసి movable property and immovable ప్రాపర్టీస్గా ఉంటాయన్నమాట. మూవబుల్ ప్రాపర్టీస్ అంటే క్యాష్, జ్యువెలరీ ఎక్సెట్రా అట్లాంటివి, వాటిని మూవబుల్ ప్రాపర్టీస్ అంటారు. ఈ టైప్లో ఉంటాయి వక్ఫ్ ప్రాపర్టీస్. అండ్ ఇమ్మూవబుల్ అంటే ల్యాండ్స్ కానీ హౌసెస్, వీటిని కూడా ఈ టైప్స్లో కూడా ఉంటాయి, అంటే వీటిని కూడా డొనేట్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. So types of Waqf property అంటే మూవబుల్ అండ్ ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్గా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పటి వరకు మరి ఈ వక్ఫ్ బోర్డుకి ఎన్ని ఆస్తులు ఉన్నాయంటే 8.72 lakh properties అనేవి ఉన్నాయన్నమాట. 8.72 8,72,000 ల్యాక్స్ 8.72 lakhs properties అయితే వక్ఫ్ ఆధీనంలో ఉన్నాయి. ఇవి టోటల్గా 38 లక్షల ఎకరాలు అనమాట. 38 లక్షల ఎకరాలు అయితే ఈ వక్ఫ్ ఆధీనంలో ఉండడం జరిగింది ఇప్పటి వరకు. మరి గరిష్టంగా ఈ వక్ఫ్ ప్రాపర్టీస్ కలిగిన రాష్ట్రాలు ఏంటంటే టాప్ 3 వచ్చేసి ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ అండ్ పంజాబ్లో వచ్చేసి గరిష్టంగా ఈ రాష్ట్రాల్లో అత్యధిక వక్ఫ్ బోర్డు ఆస్తులను కలిగి ఉందన్నమాట. గరిష్టంగా ప్రాపర్టీస్ కలిగిన రాష్ట్రాలు ఇవి. సో ఇక్కడ వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో, 2020 వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో ఇందులో వచ్చేసి సెక్షన్ 40ని అయితే తొలగించడం జరిగిందనమాట. సెక్షన్ 40ని తొలగించడం జరిగింది. సో ఇదండి వక్ఫ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Bye bye.